Hi friends, good morning, welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇంక ఇక్కడైతే డే త్రీ, ఇంకా మార్నింగ్ అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంక ఇక్కడైతే కుట్టి చూడండి నిద్రపోతూనే ఉంది, ఇంకా వాళ్ళు నిద్రపోతున్నారు. నేనైతే ఆల్రెడీ రెడీ కూడా అయిపోయాను. శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. ఎలా ఉంది కలర్, బాగుందా? ఇంక ఇప్పుడైతే బోట్ హౌస్కి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అన్నది వీడియో చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. బొప్పాస్ చెట్టు, అబ్బా బొప్పాస్కి చూడండి ఎంత మంచిగా పండిందో, వావ్ కదా, బాగుంది. ఇంక ఇదంతా ఏదో చెట్లు, అరటి చెట్లు, బాగుంది. బొప్పాస్కాయ తినాలనిపిస్తుంది, మంచిగా ఉంది. ఇంక ఇదంతా ఇది ఇక్కడ ఇది బాల్కనీ నుంచి వ్యూ అనమాట. అదేదో రోడ్లా ఉంది. కుట్టి కూడా రెడీ అయిపోయింది చూడండి, చిన్న ర్యాబిట్ రెడీ అయ్యింది. ర్యాబిట్ ఇచ్చు, ర్యాబిట్ ర్యాబిట్ అయ్ అబ్బా.
Oh, coconut island.
Hi friends, good morning friends. చెప్పు గుడ్ మార్నింగ్. రెడీ అయిపోయాను, బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాలి ఇప్పుడు మేమైతే.
అదేంది అదేంది అదేంటి డక్క డక్క ఏంది అది?
తినడానికి అలవాటు.
చాయ్ అంటే చూపి. అదంటే చూపి చాయ్ అంటే తాగుతున్నాం.
చాయ్ చాయ్ ఆరు ముక్కలు మూడు
పెట్టు పెట్టు. నవ్వులు బాగా
ముక్కలు.
నవ్వులు. పల్లీలు. చాలా.
ఇదా?
ఆ, ఆ, తెస్తా. నువ్వు తేలేదా? ఆ.
కూర్చోవే. మీ డాడీ ఎక్కడికి వాళ్ళ దగ్గరే వస్తారు, మీ దగ్గరికి వచ్చి కూర్చుంటారు.
అబ్బా ఏం చేసావే జోకు.
ఆ,
తెచ్చుకున్నాను, నువ్వు ఇయ్యవు కదా.
తెచ్చారా దీనికి?
స్లో స్లో చూసుకో. స్టాచ్యూ పైన నీ వాటర్ బనేలా చందు రావే బాబు.
టెన్ క్రోర్స్ అంట అది.
అదే నేను మనకు అక్కలేదు, ఆ యాభై ట్రై చేయమంటున్నాను.
దాంట్లో సగం వచ్చినా చాలు. స- అంటే సగం అంటే కాదు, కోటిలో సగం వచ్చినా చాలు, లక్ష వచ్చినా చాలు ఫ్రీగా వచ్చేది.
సగం అవసరం, టెన్ పర్సెంట్. వంశీ కొను.
ఏం చెప్పారు? ఏదో చెప్తా ఉన్నారు అక్కడ.
అయితే వాష్రూమ్ అనుకుంటా. రూమ్ సెట్ చేసుకుందాం పద.
జస్ట్ వాళ్ళ బ్యాగ్ ఇవ్వు.
ఇలా బ్యాగ్లో అవి పెట్టేసుకుందాం అనుకో. రావాలి.
తర్వాత నేను జస్ట్ నా నన్ను తీస్తాను.
వన్ మినిట్ యార్.
చెత్తలా ఉంది ముందు నీట్గా.
ఏం కాదు, మనం మనం ఉన్నప్పుడు అట్లే ఉంటుంది కదా.
ఇలా నుంచో. తెచ్చి అవును, వీడియో తీస్తున్నాను
ఓవరాల్ బోట్ హౌస్లో ఇదనమాట రూము, చిన్న రూమ్, క్యూట్గా ఉంటుంది, బాగుంది కదా. పైన సీలింగ్ అదంతా బాగా ఇచ్చాడు. ఇక్కడ మిర్రర్. మా వాళ్ళు చూడండి ఫొటోస్ ఫొటోస్ దిగుతున్నారు. ఫొటోస్ క్వీన్ అనమాట. ఏ ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఫేస్ చూస్తారు. నిన్నే
తీసుకుంటారు. వీడియో అని చెప్పు జ్యోతి, వీడియో అని చెప్పు. చికెన్ చికెన్ మసాలా.
కర్రీ చేసేస్తుంది. ఇది ఇది ఇది. అరే నేను కలబెడతాను రారా.
ఆపేసి మళ్ళీ
అది అటు పెట్టుకో, అటు పెట్టుకో.
నువ్వు ఇట్రా.
బోట్లో వచ్చి అందరికి కర్రీ చేసి పెడుతున్నాను నేనే. ఎలా ఉంటుంది టేస్ట్ చేసి అందరు చెప్తారు, అప్పుడు చెప్తాను మీకు కూడా.
వేసింది.
బోట్లో కిచెన్ అనమాట, చిన్న కిచెన్. మా కోసం వంటలు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు ఇక్కడ చూడండి.
చూడండి అంకుల్ హాయ్ చెప్పండి.
Medium.
Uncle hi. Hi hi.
ఇంక ఇక్కడైతే చూసేసారుగా ఇంకా కిచెన్ అనమాట. మేము ఇంకా రూమ్లో బ్యాగ్స్ అవన్నీ పెట్టేసుకొని ఇంకా వెళ్తూ ఉంటే పక్కనే కిచెన్ అనమాట. కిచెన్ చేస్తూ ఉండేసరికి జస్ట్ అలా వెళ్ళాము, వీడియో తీసుకుందాము, జస్ట్ అలా కిచెన్ చూద్దాము అన్నట్టుగా వెళ్తే ఇంకా మేము చేస్తున్నట్టు కొంచెం బిల్డప్ ఇచ్చాం అనమాట వీడియో కోసం, వీడియో తీసుకున్నాం అనమాట, మేము చేస్తున్నాము అది ఇది అని చెప్పి. ఇంకా ఆయన కూడా మంచిగా మాట్లాడారు, అంకుల్ కూడా ఏమనలేదు, బాగా హాయ్ చెప్పారు కూడా. ఏం రైడింగ్ రా, కాదు కాదు వాడు అట్లా తిప్పుతున్నాడు.
ఎక్కుంటారంటే వాళ్ళు
మమ్మీ దూరంగా ఉండు.
మజా వచ్చేది వాటిల్లోనే,
అవును, అదే అంటాను నేను.
కాకపోతే భయం.
ఓపెన్ది బాగున్నట్టుంది.
బాగుంటుంది కానీ ఎక్స్పీరియన్స్ చేయాలి. దాంతో భయం ఉన్న వాళ్ళు ఎక్కితే అక్కడ అయిపో
అవును, నాకైతే భయం.
దెబ్బకి. మమ్మీ పడిపో, చెప్పులు తీసేయండి, పడిపోతారు. Slow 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 slow. చి అబ్బబ్బబ్బా, నీ కాలు ఎంత ఉందా, చెప్పులు ఎంత ఉన్నాయి కుట్టి? రాను బొంబాయికి రాను.
బ్యాంగిల్ అది. వీళ్ళేందో ఒకరికి వేసేసి అన్న పని అయిపోయింది బాబు అనుకునేటట్టు.
శోభ
సో స్వీట్. అడిపొలి.
അടിപൊളിയാ, അടിപൊളിയാണോ? അടിപൊളിയാണോ?
ചേച്ചി, ആ ചേച്ചി വിളിച്ചു.
അടിപൊളി അടിപൊളി.
Means?
That means super, like that.
ఓహో.
Very super.
Super.
ఆహా.
ചേച്ചി
మేరీకుట్టియే విളിക്കാൻ.
മീനുക്കുട്ടിയെ വിളിച്ചെന്ന്. ആ മീനു മീനുക്കുട്ടി മീനുക്കുട്ടി
స్పీకింగ్.
മീനുക്കുട്ടി വിളിക്ക്, മീനുക്കുട്ടി മീനുക്കുട്ടി, മീനുക്കുട്ടി എവിടെ?
മീനുക്കുട്ടിയാ വിളിക്കുന്നത്, മീനുക്കുട്ടി.
മീനുക്കുട്ടി എവിടെ?
മീനുക്കുട്ടി എത്ര ക്ലിയർ ആയിട്ടാ വിളിക്കുന്നത്.
ఆహా.
ఎన్ని కుట్టి
Hi fi for you.
Parrot ఏమంటే ప్యారెట్ ఏమంటే
Hi for you. For you. Hi for you Meenukutti. ఫ్రెండా? Friend కుట్టి ఫ్రెండ్
నేనేం చేస్తా? ఆహా,
వస్తావా?
ఫ్రెండ్స్ నువ్వు మాట్లాడు.
దానికి తెలుగు రాదు కుట్టి. ఏ కుట్టి అని పిలుస్తుంది.
అన్నం తింటావా? వద్దా? వేండా?
చికెన్ తింటా లేదా
చికెన్
ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కుట్టి ఫ్రెండ్స్
ఫిష్ తింటదంట.
కొబ్బరి నీళ్ళు ఏమన్నా తాగుతావా?
నాకు చెప్పు, హాయ్ చెప్పు మళ్ళీ. హాయ్
అక్కడ ఉన్నాయి కదా.
ఫ్రెండ్సా? మాది వచ్చేస్తుంది, రావాలని
ఫోటో దిగుతా అంటే
ఇంకా అక్కడ చూసారుగా, ఇంకా చిల్ల దాంతో ప్యారెట్తో అయితే చాలాసేపు కుట్టి అయితే ఆడుకుంది. అది భలే మాట్లాడుతుంది, మనకి రాదు కదా ఇంకా, అందుకని జస్ట్ అలాగా మరాఠీ ఇంక మాట్లాడ ఇంకా కుట్టి మాట్లాడుకుంటూ కొద్దిసేపు అట్లా బాగుందనమాట, ఫన్నీగా జరిగింది. ఇంకా అయితే కొన్ని రీల్స్, కొన్ని పిక్స్ అవన్నీ అయితే ఇంక ఇక్కడైతే అన్నీ తీసేసుకొని ఫొటోస్ అవన్నీ దిగేసామన్నమాట. ఇంక దిగేసి ఇంకా బోట్ అయితే స్టార్ట్ అయిపోతుంది, ఫాస్ట్గా వెళ్ళేసి ఎక్కేసాము.
ఇక్కడ వస్తుంది లైటింగ్.
ఈయన ఎందుకు ఎడుగుతున్నాడు? ఎవరైనా డ్రాపింగ్ ఏమో, ఎక్కడైనా ఎదుగుతాడు ఎక్కడైనా.
హెల్పర్ మళ్ళీ కూర్చోరు.
बाबा की। मेरे भाइयों ये है तालीम मेरे बाबा की। हम इसे अमल में लाएं तो कोई बात बने, हम इसे अमल में लाएं तो कोई बात बने।
రే దానికి పైన ఎందుకు ఇచ్చావు?
ఇంకా అక్కడైతే ఇంకా ఫొటోస్, రీల్స్ అవి ఇవి చేసుకుంటా ఉన్నాం. ఆ లోపు అయితే ఇంకా లంచ్ టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా లంచ్కి అయితే కూర్చున్నాము. ఇంకా ఏమేమి తెచ్చుకున్నా ఏంటి అన్నది చూసి ఇక్కడ నా ఫేస్ చూసారు ఎందుకు అలా పెట్టాను ఏంటి అన్నది. అది కోల్డ్ చేసిందని చెప్పాను కదా అప్పుడు కొంచెం, అయినా కానీ ఫ్రూట్స్ అవి కావాలి ఇవి కావాలి, అన్నం తినదంట, ఏమీ తినదు, అవే కావాలని కూర్చుందనమాట. నాకు ఇంక కోపం వచ్చేసింది, చిరాకు వచ్చేసి ఇంకా ఫేస్ అయితే అలా పెట్టాను. ఇంకా ఏం చేస్తాము, ఇంకా తినకపోతే కోపం వస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పి నా ఫేస్ అయితే అలా పెట్టేసుకుని గమ్ముగా ఇంకా నా తింటూ ఉన్నాను అనమాట. ఒక్క రవ్వ కూడా అసలు నోట్లో కూడా పెట్టుకోవట్లేదు, అసలు ఏమీ తినట్లేదు. ఏమీ తినకపోతే ఎట్లాగా, ఏదో ఒకటన్నా తినాలి కదా అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ అంటే వాటర్ మెలోను, పైనాపిల్ ఇవన్నీ కొన్ని ఉన్నాయి. అవన్నీ అవి తినలే, అవి తిన్నా కానీ ఆకలేస్తుంది, అవి కోల్డ్ జలుబు చేస్తుంది కాబట్టి ఇంకా వద్దు అంటే వినట్లేదు, ఏడుపు మళ్ళీ. ఇంకా అంతను అవే కావాలి అని చెప్తా ఉండేసరికి నాకైతే బాగా కోపం వచ్చిందనమాట అక్కడైతే మాత్రం. ఇంకా అందుకనే నేను ఫేస్ అయితే అలా పెట్టేసి ఉన్నాను. ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు అసలు. మంచిగా ఓ రెండు ముద్దలు పెరిగేసన్నా పెడతాను అన్నా కానీ పెరుగు కూడా కోల్డే అయినా కానీ ఏం చేస్తాం, అక్కడ ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా ఆ ఎండల దెబ్బకి ఇంకేం చేస్తాం అని ఏదైనా కానీ అసలు అది కూడా ఏమీ వద్దంట, రైసే అసలు ఏమీ వద్దు, ఫ్రూట్స్ ఇంకేయో ఒకటి తినకూడదు అంటారు కదా, ఇంకా అలాంటివి కావాలంటే చూడండి ఎంత బలవంతంగా పెట్టాల్సి వస్తుందో. అస్సలు ఇష్టం లేకుండా తింటా ఉంది, ఏమీ తినలేదు అసలు. ఏదో ఇంకా అట్లా అట్లా కానిచ్చేసామన్నమాట. ఇంకా ఈ ట్రిప్ అంతా అసలు ఒక్క పూట కూడా సరిగ్గా తినలేదు కుట్టి అయితే మాత్రం. ఇంకా అలా జరిగింది మా ట్రిప్ అయితే. ఇంక ఇదే అనమాట. ఇంక ఇక్కడైతే మీతో అయితే కొన్ని షేర్ చేసుకుంటాం వీడియోస్ చూడండి.
Give me. దూరంగా పెట్టి ఇక్కడ పెట్టు. ఇంక చాలేదా? చాలా
అమ్మ అమ్మ కుట్టిన తుట్టేయవా పన్ను చేస్తావా?
గూట్లో పెట్టావా?
గోతె పెట్టావా?
గుటుక్కు మింగావా?
గోతు మెక్కావా?
Good job.
ఇంక ఇలా ఎక్కడికైనా వెళ్ళాము అంటే మాత్రం కుట్టీకి మైక్ ఏమన్నా కనిపించింది అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. పాడతాను అది ఇది అని చెప్పి మైక్లో మాట్లాడాలన్నది ఇంట్రెస్ట్. ఇంకా తీసుకొని పాటలు పాడడం, రైమ్స్ చెప్పడం ఇలా చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ తీసిన కొన్ని పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది సంగతి ఇక్కడితో అయితే ఇంక ఇదే అనమాట వ్లాగ్ అయితే. మన డే త్రీ అనేది ఇలా గడిచింది బోట్ హౌస్లో. బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత నెక్స్ట్ వ్లాగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు మీరు. మేము కూడా అంతే ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ ఏం వస్తుంది ఏంటి అనేది వెయిట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చేసి మన బ్యూటిఫుల్ ఫ్యామిలీలోకి అయితే యాడ్ అయిపోయింది. Thanks for watching. Take care. Bye friends.